చెప్పాలి, ఏ డిపార్ట్మెంట్లో వచ్చింది?
ఇండియన్ ఆయిల్ కార్పొరేట్ ఇండియా IOCLలో వచ్చిందన్న.
ఎంత వస్తుంది శాలరీ? ఎంతవరకు రావచ్చు?
40,000 దాకా.
Super super. ఇటు ఇటు ఇటు. కంగ్రాచులేషన్స్.
Thank you అన్న.
ఏం సంగతి?
ఏం లేదన్న, thank you అన్న. నిజంగా.
శ్రీలతకి జాబ్ వచ్చిందనమాట. పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోయింది. సగం దూరం వెళ్ళాక రిజల్ట్ చూసుకొని ఆనందాన్ని అందరితో పంచుకోవాలని మళ్ళీ వెనక్కి వచ్చేసింది. అండ్ తనతో 7th job ఇది మన దాంట్లో, మన సంస్థలో 7th central government job ఇది. ప్రతి 3 నెలలకు ఒకటి వస్తూనే ఉన్నాయి గిఫ్ట్లు మనకి.
సార్, IOCLలో వచ్చింది sir, central government.
Very good, very good, very good. మంచి జాబ్ అమ్మా, బాగుంటుంది, హాయిగా, ప్రెషర్ ఉండదు, హాయిగా ఉంటుంది.
Okay sir.
బాగుందమ్మా, కంగ్రాచులేషన్స్.
Thank you అక్క.
అక్క, మన 7th success.
Yeah, ఈసారి చాలా లైక్ వెంట వెంటనే అవుతున్నాయి చందు, it's too good.
అవునక్క, 3 months.
అమ్మకి క్రెడిట్ మొత్తం, నాన్నగారికి.
అయ్యో లేదక్క,
You they are getting
మనందరిదక్క.
సర్వీస్ తర్వాత ఏదైనా.
అదే అదే అక్క.
Proud of my institute.
Thank you, thank you అక్క.
అసలు అమ్మ నాకైతే అసలు ఇక్కడే తెలుసంటే ఏడే ఆగిపోయేదాన్ని.
నీకు సంతోషంగా ఉంది కదా, ఎందుకు ఏడవడం? సంతోషం ఉందా లేదా? ఎక్కడికి వెళ్ళాలి, వదిలిపెట్టి మమ్మల్ని. ఇక్కడ హైదరాబాద్ రావాలని కోరుకుంటున్నాను, సరేనా?
మంచిగా ఎదగాలి ఇంకా.
చెప్పు, ఇప్పుడు చెప్పు, నీ వర్డ్స్ చెప్పు. ఎందులో వచ్చింది చెప్పు. శ్రీలతకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది ఇప్పుడే. ఇప్పుడే IOCL కొట్టింది. ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళి మరీ వెనక్కి వచ్చేసింది. అండ్ మొన్న రాసింది exam last week, 10 days back, ఆ ఎగ్జామే కొట్టింది అనమాట. అందరు గట్టిగా విష్ చేయండి.
Congratulations అన్న, హార్ట్లీ కంగ్రాచులేషన్స్.
నంబర్ 7 మన సంస్థానం నుంచి.
Thanks అన్న, చాలా చాలా thanks.
మీరు ఇది ఇన్స్పిరేషన్గా తీసుకోవాలమ్మా. నిన్ననే మాట్లాడా నేను, అవునా ప్రశాంతి? చూడు మరి, చూసుకోండి. ఓకే, కష్టపడుతున్నావు ఆల్రెడీ జాబ్ చేసుకుంటూ, అండ్ దేవుడు నిన్ను చూసి ఇమీడియట్గా ఇంత మంచి అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు ఏం చెప్పు, నీ ఫ్యామిలీని అందరినీ ఎంత బాగా చూసుకోవాలనుకుంటున్నావు?
మంచిగా చూసుకుంటా అన్న.